శ్రీలంక వేదికగా జరుగుతున్న మహిళల ముక్కోనపు వన్డే క్రికెట్ టోర్నమెంట్లో భారత్ శుభారంభం చేసింది. ఈ సిరీస్లో భాగంగా ఆదివారం శ్రీలంక మహిళలతో జరిగిన మ్యాచ్లో 9 వికెట్ల తేడాతో టీమిండియా మహిళలైతే ఘన విజయాన్ని సాధించారు. వర్షం కారణంగా ఈ మ్యాచ్ను 39 ఓవర్లకు కుదించగా, టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక 38.1 ఓవర్లలో 147 పరుగులకైతే ఆలౌట్ అయింది. టీమిండియా స్పిన్నర్ అయిన స్నేహ రాణా 3 వికెట్లు పడగొట్టి లంకా పతనాన్ని శాసించగా, ఆమెతో పాటు దీప్తి శర్మ, నల్లపు రెడ్డి చరణి తలో 2 వికెట్లు అయితే సాధించారు. ఇక లంకా బ్యాటర్స్లో హసని పెరీరా టాప్ స్కోర్గా నిలిచింది 30 పరుగులు చేసి. కవిషా దిల్హారి 25 రన్స్, సంజీవని 22 రన్స్ అయితే ఆకట్టుకున్నారు. ఆ తర్వాత 148 టార్గెట్ చేసింగ్లో భారత్ అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. 29.4 ఓవర్స్లో ఒక వికెట్ మాత్రమే కోల్పోయి ఘన విజయాన్ని సొంతం చేసుకుందనమాట. భారత ఉమెన్ బ్యాటర్లలో ప్రతీకా రావల్ 50 రన్స్తో ఆకట్టుకోగా, స్మృతి మంధాన 43 రన్స్ చేస్తే, హర్లిన్ డియోల్ 48 రన్స్తో నాటౌట్గా నిలిచి భారత విజయంలో కీలకమైన పాత్ర పోషించింది. ఇక టీమిండియా తమ తదుపరి మ్యాచ్ను ఏప్రిల్ 29న కొలంబో వేదికగా సౌత్ ఆఫ్రికా మహిళలతో ఆడబోతుంది.